బా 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 అనిపిస్తుంది ఈ కంపోజిషన్ వింటే కదా. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఛానల్కి అందరికీ సుస్వాగతం. అయితే మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, అని చెప్పేసి అప్పుడు పాటలోకి వెళ్ళిపోదాం. అదేంటి అంటే ఈ ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుందో చూపించడం అనేది జరుగుతుంటుంది ప్రతి వీడియోలో. అదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే, తెరవగానే హోమ్ పేజ్ ఇట్లా కనబడుతుంది. ఇది సబ్స్క్రైబ్, ఇగో పక్కన ఉన్నది ఇది జాయిన్. సరే, జాయిన్ అనే దాని మీద దాని గురించి చెప్పే ముందు జాయిన్ మీద క్లిక్ చేయగానే ఏం జరుగుతుందో చెప్తాను. మీకు ఒక 2 నిమిషాల వీడియో అక్కడ ఉంటుంది, కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. అయితే ఇప్పుడు ఇక్కడ దానికన్నా క్లుప్తంగా, మరింత క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, అంటే మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దీనివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే, ఉపయోగం ఏంటి అంటే, నేను రూపొందించినటువంటి సంగీతం నేర్చుకునే కోర్సులు మీకు అక్కడ లభ్యమవుతాయి, కనబడతాయి, ఓపెన్ అవుతాయి కూడా. అంటే ఆ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లో అందరికీ కనబడతాయి, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే తెరుచుకుంటాయి, అంటే ఓపెన్ అవుతాయి. కోర్సెస్ లాగా, అంటే మ్యూజిక్ లెర్నింగ్ కోర్సెస్ అప్లోడ్ చేసి పెడుతూ వస్తున్నాము. ముందుగా keyboard course అప్లోడ్ చేయడం జరిగింది, తర్వాత flute course అప్లోడ్ చేయడం జరిగింది. తాజాగా ముగిసినటువంటి పాశ్చాత్య సంగీత సిద్ధాంతం అనగా western music theory course కూడా మొన్న డిసెంబర్ మాసంతో పూర్తయింది. ఈ ఏడాది జనవరి మాసంలో తాజాగా మొదలుపెట్టింది అకౌస్టిక్ గిటార్ కోర్స్. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, సరేనా?
కంపోజిషన్ ముద్దొచ్చేస్తుంటుంది, అలాంటి composition. Hats off to Ramesh Naidu గారు. సిన్ని సిన్ని కోరికలడగా, సిరివెన్నెల గారి గీత రచన, రమేష్ నాయుడు గారి స్వర సృష్టి, జానకమ్మ గానం, ఇంకా ఏం చెప్పాలి అసలు, ఇంతమంది మహామహుల కలయిక, కె విశ్వనాథ్ గారి దర్శకత్వం. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు. అయితే ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. ఈ విన్నపం సంఖ్యల అంటే విన్నపం సంఖ్య పరంగా చూసినా కూడా 800 సంథింగ్, 800 సంథింగ్ చెప్పారు. అంటే ఖచ్చితంగా 6-7 సంవత్సరాల క్రితమే పైమాటే. సో మరి అప్పుడు అడిగిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్లయితే నాకు ఇంకా సంతృప్తి, ఇంకా ఆనందం, సంతోషం. అయినప్పటికీ వాళ్ళతో పాటు వాళ్ళు ఇప్పుడు చూడలేకపోయినా వాళ్ళ వల్ల ఇంతమంది వేరే వాళ్ళకు కూడా ఈ పాట దొరుకుతుంది నా ద్వారా, అది నాకు ఎంతో సంతోషం. 7 శృతిలో ఉన్నది ఇది, బి minor scale. అయితే సినిమా పాట గురించి ఎప్పుడు చెప్పినా నేను ఒకటే చెప్తుంటాను, కంపోజర్స్ ఒక స్వేచ్ఛ తీసుకుంటారు. సినిమాలో ఆ పాట యొక్క సందర్భాన్ని బట్టి కొన్ని వేరే వేరే స్వరాలు కూడా వాడడం జరుగుతుంటుంది. అలాగే ఈ పాటలు కూడా వాడారు, చాలా గమ్మత్తుగా వాడారు. అవి వచ్చినప్పుడు ఎట్లాగో చెప్తాను. అయితే ఎక్కువగా మనం చూస్తున్నట్లయితే minor scale, B minor scale. ఇది తాళం వచ్చేసి తక్కిట్ట తక్కిట్ట 6/8 అంటారు. తిస్ర జాతికి చెందినటువంటి నడకే. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి ఫ్లూట్తో మొదలుపెట్టారు. ఎన్ని వాయిద్యాలు మీరు చూసినట్లయితే 1, 2, 3, 4, 5, 6, 7, 7 వాయిద్యాలు ఈ మొదటి భాగంలోనే మనకు కనబడతాయి. అవి స్వరాలు గబా. చెప్పాలంటే ఈ పాట కూడా ఫ్లూట్ కోర్సులో, ఈ పాటలో ఫ్లూట్ బిట్స్ నేర్పడం జరిగింది చూసారా. అందువల్ల మీరు జాయిన్ అవ్వాలి ఆ కోర్సులో. ఫ్లూట్ పై ఈ పాటలో బిట్స్ ఎలా వాయించాలో కూడా ఉంటుంది ఒక వీడియో. సో పా ఆ గా నుంచి తీసుకోవాలన్నమాట. గ పా రే గ రే స స ప, ఆ సా నుంచి పా స్లైడ్. ఇది రెండోది సా నుంచి స బా రే గ రే స రి స రి గ.
ఇక్కడతో ఫ్లూట్ బిట్ అయింది. అయితే ఈ ఫ్లూట్ బిట్ వెనకాల మనకి సంతూర్ కూడా వస్తుంది. ఆ స్వరాలు ఏంటంటే ప స రి రే గ ప సరి ప సరి అనగానే కార్డ్స్ ఉన్నాయి చెప్తాను. ఈ కార్డ్లో నోట్స్ అవి. అంటే ఇందాక చెప్పినటువంటి ఆ ఫ్లూట్ పై స్వరాలు వస్తుండగా వెనకాల మనకి ఈ సంతూర్ పై స్వరాలు వినపడతాయి. మళ్ళీ ఓకే, తర్వాత ఇక్కడ ఏం చేశారంటే ఫ్లూట్ ప్లస్ ఒక స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్, అది వయలిన్ లాగే ఉంది. స స రి రే మా రే స స రి స స ప స ప స స రి రే మా రే స స రి స స. చెప్పాలంటే ఫ్లూట్ తోటి ఈ వాయిద్యం ఏదైతే ఉందో పై స్థాయిలో కలిపినట్టు నాకు అనిపించింది. అయితే ఫ్లూట్ మీద కూడా చూసేద్దాం. అట్లా ఇప్పుడు ఏంటంటే ఇంకా జస్ట్ పల్లవి మొదలవుతుంది అనగా గిటార్ మరియు బ్యాంజో కాంబినేషన్లో స్వరాలు చూడండి. చెప్పాలంటే గిటార్ కాబట్టి chord F sharp fourth, F sharp fourth కార్డ్లో నోట్స్ అవి పసరి పసరి ఇట్లా ఒక 4 సార్లు. అయితే ప్రతిసారి కూడా మళ్ళీ బ్యాంజోపై జవాబు ఆ స్వరాలు ఏంటో చూద్దాం. ఈ బ్యాంజో నిన్ననే ఆ పాట ఏంటి, ఆ గోరితేర గాం బడా ప్యారా, ఆయన ఎంత గొప్పగా ఉపయోగించారు, ఈయన అంతే గొప్పగా ఈ పాటలో ఉపయోగించారు. ఆహా, రే స స ప రే స స ప. సో గిటార్కి బ్యాంజోకి ఈ ప్రశ్న జవాబు, ఫ్రేజ్ ఏ ఫ్రేజ్ బి. ఆ గిటార్ మీద పసారి పసారి అని వస్తుంటుంది. ఓకేనా? సో ఇప్పటి నుంచి మనకి పల్లవి స్టార్ట్ అవుతుంది.
సరి గరి స ప ప ప ని ప మ ని సరి స ని ప స ని ని ని. ఇక్కడ చూస్తే మీరు ఆ సాహిత్యంలో పదాల వల్ల, అక్షరాల వల్ల సరి గరి స స్వరాలు సరి గరి సని, బట్ సరి గరి స ఆ కట్ నోట్స్ ఒక చిన్న కట్ ఇస్తే తప్ప ఆ సాహిత్యం పలికినట్టుగా రాదనమాట. చూడండి, ఆ కట్ట లేకపోతే చూసారా? సో వాయించినప్పుడు స్పష్టంగా ఆ బాణి రూపం రావాలంటే ఓకే. సో అక్కడ దాకా చెప్పాను స్వరాలు. అక్కడ ఒక రాగం ఉంటుంది,
నీ గరి మాగ సని ద నీ ద.
ఆహా, అక్కడ ఒక కార్డ్ ఉంది, ఇవన్నీ చివరిలో చెప్తాను. సో ఆ దా మీద ల్యాండ్ అయిన వెంటనే మనకి స్ట్రింగ్ మీద బిట్ బాగా ఎంత బాగుంటుందో అది. నీ సరి గ మ ప ద నీ సరి గ మ. చూసారా, minor scale స్వరాలు అలా వాయిస్తుంటేనే ఎంత చక్కగా ఉందో ఆ ఫీలింగ్, ఆ సౌండింగ్. సో ఈ బిట్ అయిపోయిన తర్వాత మళ్ళీ పల్లవి పాడతారు, బట్ చిన్న తేడా ఉంది. అంటే ఏంటనమాట, నీ సరి అనే ఆ స్వరంలోకి వెళ్లకుండా సరి గరి సని రిస స అని ఇచ్చేసారు. ఇక్కడ మళ్ళీ మనకి ఫ్లూట్ బిట్ ఉంటుంది, అది చూద్దాం. ప స ప రి స గ రి స. బా ప స ప రి స గ రి స. ఇప్పుడు మొత్తం మళ్ళీ పల్లవంతా పాడతారు. ఓకే, ఇక్కడి నుంచి మనకి రెండో సంగీతం స్ట్రింగ్స్ మీద మళ్ళీ ప గ స రి గ మ రి స ని పై స్థాయిలో. తర్వాత ఏం చేశారు, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు.
మరి నీ సరి గరి సరి స. ఈ రెండు కూడా మళ్ళీ రెండు కార్డ్స్ చెప్తా చివరిలో. బి మైనర్ ఏ మేజర్ అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్. బా చూసారా వేరియేషన్, ఏ స్వరాలకి ఏ వాయిద్యం ఎంచుకోవాలి ఇది కూడా తెలియాలి మ్యూజిక్ కంపోజర్, మ్యూజిక్ డైరెక్టర్ అనిపించుకోవాలంటే. మరి వాళ్ళు లెజెండ్స్ అంటే. ఓకే, అది బిట్.
గని దని దని ని దని దని ప గని దని దని ని దని ద ని దని ని దని ప
మీరు ఇక్కడ గమనిస్తే చెప్పాను అన్ని స్వరాలు ఉంటాయని. ఇక్కడ దాటు, మళ్ళీ ఇక్కడ దావన్.
గని దని దని ని దని ని దని ప గని దని దని ని దని ని దని ప
ఇదైన తర్వాత బ్యాంజో సంతూర్ ఈ రెండు కలిపి బిట్. బా పూర్తి నిశ్శబ్దం. ఇప్పుడు బ్యాంజో మీద కూడా చూద్దాం. మళ్ళీ ఫ్లూట్ బిట్.
The ప స ప
ఆహా, ద గమకం ప సా నుంచి పా స్లైడ్. ఇక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది. ఇంకా జస్ట్ చరణం స్టార్ట్ అవుతుంది అనగా మళ్ళీ ఏం చేశారు, సంతూర్ మీద
ప మ గ రి
చాలా వేగంగా. ఓకే, చరణంలో చూడండి, నేను చెప్పిన గమ్మత్తు చరణంలోనే ఉంది. ఏంటంటే రీ వన్ చూడండి, అది వచ్చినా కూడా ఎక్కడ ఇంత కూడా పిసరంత ఇబ్బంది కానీ ఇబ్బెట్టుగా కానీ అనిపించింది మనకి. అది మళ్ళీ కంపోజర్ యొక్క గొప్పతనం, స్వర కూర్పు, స్వరకర్త యొక్క గొప్పతనం.
ప ద ని స స గ రి స ని రి స ని స ని ప ద ప మ.
చూసారా, ఎక్కడైనా అసలు ఏంటి స్కేల్లో లేని స్వరం ఏదో వచ్చిందే అని మనకు అనిపించింది, అనిపించలేదు. కానీ భలే గమ్మత్తుగా బా ఏంటిది ఇలా ఉంది అనిపిస్తుంది అంతే. నాకు కొంచెం హిందీ ఫిలిం ఫీల్డ్లో ఉన్నటువంటి బాణీలాగా నాకు అనిపిస్తుంది ఈ పాట. అంటే minor scale ఎంచుకోవడం వల్ల ఒకటి, కార్డ్స్ ఎంచుకోవడం, ముఖ్యంగా ఇలాంటి ఒక రీవన్ అనే ప్రయోగం సాధారణంగా మనం తెలుగు సినిమాలో చూడం. సో ఇది ఒక హిందీ సినిమా పాటలాగా నాకు అనిపించింది. అంటే బహుశా మరి రమేష్ నాయుడు గారు కూడా ఉత్తర భారతదేశంలో ఎప్పుడైనా పనిచేశారేమో హిందీ సినీ రంగంలో, నాకు తెలియదు. మొత్తానికి నాకు అలా అనిపించింది, ఏదో ఒక ప్రేరణ అయితే ఉంది ఆయనకి. బాబా రెండోసారి
పదని స సరి సని రి స ని ద ద ని ద ప పదని స స రి స ని రే స ని the the ని ద ప.
ఇది ఇక్కడ దాకా వచ్చాం. ఇవాళ ఇంతకన్నా సమయం లేదు, ఇక్కడ ఆపేస్తున్నాను. అయితే ఒక బిట్ ఉంటుంది, ఆ బిట్ చూపించేసి అప్పుడు ఆపేస్తాను. ఇది మళ్ళీ బ్యాంజో సంతూరా, బ్యాంజో రెండింటి మీద చూద్దాం. ఇది సంతూరే. ఎస్, సో ఇక్కడ ఆపేస్తున్నాను. ఒక్కసారి చరణం ఆ లైన్ వదలబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంది అది. ఆ బిట్ వస్తుంది. అయితే అక్కడి నుంచి రెండో భాగంలో కొనసాగినప్పుడు కార్డ్స్ ఫస్ట్ మనకి బి మైనర్ నైన్త్ అని చెప్పొచ్చు, because so B minor ninth అంటే కార్డ్ యాక్చువల్గా వాడలేదు, బట్ స్వరాలన్నీ చూస్తే మనకి బి మైనర్ నైన్త్ కార్డ్ అక్కడ కనబడుతుంది. తర్వాత తర్వాత ఇందాక చెప్పాను కదా సంతూర్. సో ఈ పాప స స రి రి గా అన్నప్పుడు కూడా మళ్ళీ మనకి బి మైనర్ నైన్త్, పా స రి అన్నప్పుడు ఎఫ్ షార్ప్ ఫోర్త్. అలాగే మళ్ళీ గిటార్ మీద వచ్చేటువంటి నోట్స్ కూడా, బ్యాంజో మీద కూడా చూసినట్లయితే అక్కడ కూడా మళ్ళీ ఎఫ్ షార్ప్ ఫోర్త్ కార్డ్ వచ్చింది. తర్వాత pallavi. So B minor, A major అన్నప్పుడు జీ మేజర్, తర్వాత ఇంకా రెండోసారి ఏ మేజర్ ఉండదు, అంతే. మళ్ళీ ఫ్లూట్ బిట్ చూస్తే మళ్ళీ అక్కడ కూడా బి మైనర్ నైన్త్ కార్డులో నోట్స్ కనబడతాయి. ఓకే, సో ఇప్పుడు రెండో సంగీతం. రెండే రెండు chords, B minor, A major.
ప గ స రి గ మ రి స ని మ రి ని స రి గ రి స రి స.
ఇక్కడ ఫ్లూట్ బిట్ వస్తుంది.
రి ర రి ర రి ర రి ర రి.
అక్కడ డి మేజర్.
ల ల ల ల ల ల ల
అక్కడ కార్డ్ ఏం వాడలేదు. చరణంలో కార్డ్స్ ఉన్నాయి. ఆహా. So B minor, D major. అక్కడ చూడండి రీ వన్ వచ్చినప్పటికీ ఏ మేజర్ వాడారు. ఎక్కడ ఇబ్బందిగా అనిపించలేదు. That is the greatness of those minds, ఆ కంపోజర్స్ మైండ్.
చివర E minor. So B minor, D major, A major, E minor. మళ్ళీ
లరి ల ల లి లా లరి ల లా.
ఇంకీసారి ఏ మేజర్ లేదు, డైరెక్ట్గా బి మైనర్ అంతే. సో తర్వాత బిట్ అక్కడ కార్డ్ ఏం లేదు. సో మొత్తంగా మనం చూసినట్లయితే B minor ninth, F sharp fourth, G major, B minor, D major, A major, E minor, ఇవన్నీ ఈ మొదటి భాగంలో మనకి తారసపడ్డ కార్డ్స్. ఓకే, సో ఒక్కసారి సమ్మరైజ్ చేసేద్దాం. ముందుగా ఫ్లూట్ బిట్, తర్వాత స్ట్రింగ్స్తో కలిపినటువంటి ఫ్లూట్ అదొక బిట్, తర్వాత మళ్ళీ గిటార్ బ్యాంజో కాంబినేషన్లో బిట్, అది అయిన తర్వాత పల్లవి స్టార్ట్ అయింది. పల్లవిలో ఒక రాగం, తర్వాత స్ట్రింగ్స్ బిట్, మళ్ళీ పల్లవి కొనసాగిస్తారు, మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, రెండో సంగీతం స్ట్రింగ్స్తో మొదలైంది, మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్, తర్వాత బ్యాంజో సంతూర్ కాంబినేషన్లో ఒక బిట్, మళ్ళీ ఒక ఫ్లూట్ బిట్. ఎస్ అనగానే మళ్ళీ సంతూర్ ఆ బిట్ అయ్యాక చరణంలో ఒక బిట్ ఉంది, ఆ బిట్ కూడా చెప్పాను సంతూర్పై. కార్డ్స్ కూడా చూసేసాం. సో ఎస్, ఈ భాగంలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అలాగే ఇవాళ 19వ తారీఖు కాబట్టి సభ్యుల కొరకు కూడా అక్కడ అకౌస్టిక్ గిటార్ కోర్సులో తర్వాత వీడియో అప్లోడ్ కాబోతోంది. సో ఎస్, మిమ్మల్ని మళ్ళీ రేపు ఇక్కడ రెండో భాగంలో కలుస్తాను. అక్కడ సభ్యుల్ని కూడా ఇవాళ కలవబోతున్నాను. అందరికీ నమస్కారం, సెలవు, నమస్కారం.